ఎవరి యొక్క సంతతి అయి ఉన్నారో అట్టి పూర్వీకులైన సప్త మహర్షుల గురించి ఇక్కడ ఈ జనులు ఎక్కడి సంతతి అనే దాని గురించి అధ్యాయం ఉంది ఇక్కడ. అయితే సప్త మహర్షులు సనకాదులైన నలుగురు దేవర్షులను, మనువులు పద్నాలుగురు నా యొక్క భావం అంటే దైవభావం గలవారే మనస్సంకల్పం వలనే నా సంకల్పం వలనే పుట్టిరి అని కృష్ణుడు అర్జునుడికి బోధిస్తున్నాడు. నా సంకల్పంతో ఈ సప్త ఋషులు, మనువులు, సనకాది మహర్షులు వాళ్ళు ముందు జన్మించారట. వాళ్ళ ముందు జన్మ పుట్టించిండు వాళ్ళని. తర్వాత వాళ్ళ నుండి మానవులు జనులు వచ్చేసింది. ఎవరు? సప్తర్షులు ఏడుగురు, సనకాదులు నలుగురు, మనువులు పద్నాలుగు మంది. మొదట వీళ్ళందరినీ ఉద్భవింపజేసింది. వీరందరూ చాలా పూర్వీకులు. వీరు భగవంతుని యొక్క సంకల్పంచే ఉద్భవించిన వారు. వీరి నుండి ప్రపంచంలోని జనులందరూ పుట్టిరి. అనగా వీరు మూల పురుషులని భావం. వీరందరూ భగవద్భావము కలిగి ఉన్నవారే అయి ఉన్నారు. అనగా భగవద్భక్తి జ్ఞానం కలిగి ఉండిరని అర్థం. ముందు ఋషులు మునులు అందరూ దైవ జ్ఞానం భక్తితోటే వాళ్ళు ముందు ఉన్నారు. భగవంతుడు అపార శక్తి సంపన్నుడనియు సంకల్పం చేతనే అతడు జనులను గాని లోకముల గాని సృష్టింపగలడనియు తెలియచున్నది. ఇక్కడ పేర్కొనబడిన సప్త మహర్షులు వారందరినీ భగవంతుడు తన సంకల్పం చేతనే సృష్టించారు. అట్టి సర్వశక్తిమంతునకు నమస్సులు ఘటించి వారి ఎడల భక్తిభావం కలిగి ఉండుటయే జీవుల యొక్క కర్తవ్యం. మనుషుల యొక్క కర్తవ్యం ఏంటి? అందుకనే సబ్ సంతనికి జై అంటున్నాం. బాబా ఏమన్నారు? సబ్ సంతనికి జై. ఋషులు మునుల యొక్క మనం ఆ పరంపర నుండే మానవ జాతి వచ్చింది వాళ్ళు అని వాళ్ళు భక్తి చేసిండ్రు. అందుకని వాళ్ళకు మొదట మనము నమస్కారం చేయాలి, రోజు జ్ఞాపకం చేయాలి అంటున్నాం మన కర్తవ్యం. అలాగే మహర్షులు ఉన్న వారందరూ సామాన్యులు కారు. భగవంతుని యొక్క భక్తి భావములు నిర్మలమైన దైవభక్తి సంపన్నులు.
किती या संसारामध्ये दुःख आहे हे करा लागते, पण सुख नाही. या संसारातून तुम्हाला तरून जाण्यासाठी आणि सुख घेण्यासाठी सुख म्हणजे हे नाही, पैशाचं नाही, माळीचं नाही, संसारामध्ये सुख नाही, स्त्री पुरुषाचंही सुख नाही, फक्त आत्मा सुख. आपण पाहे आपणाशी, देवाकडे पहा म्हणला नाही तुकाराम बाबा, आपण पाहावे आपणासी, आपला तो देव एक करून घ्यावा, त्याने विना सुखा नव्हे. नवऱ्याकडून सुख नाही, पैशाकडून सुख नाही, तर स्वतः तुमचं तुम्हालाच हे आहे. आपली आपण करा सोडवण. हे तुमचे तुम्ही तुम्हीच पाप करून घेता, तुम्हालाच फेडता येते. कर्ज आणतो आपण, सावकारापासून कर्ज आणतो, शेजाऱ्याला मागते का ते? बायकोला मागत नाही, मुलाला मागत नाही, ते वावर एक पैसा दे म्हणते. तसं या सावकारी तुमचा.